నమస్తే, welcome to manamtv. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. నాతో పాటు నాగర్ కర్నూల్ భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి పోతుగంటి భరత్ అన్న ఉన్నాడు. అన్న నమస్తే.
నమస్తే తమ్ముడు.
సో చాలా రోజుల తర్వాత మీతో ఫస్ట్ టైం మాట్లాడడం జరిగింది, ఎట్లుందన్న?
నాగర్ కర్నూలులో కాషాయం జెండా ఎగరబోతుంది. భవిష్యత్తులో మోడీ గారిని ప్రధాని చేయాలని నాలుగు వందల సీట్లలో మొదటి సీట్ నాగర్ కర్నూలు అవుతుంది అనుకో.
ఓకే, సో బేసికల్లీ మీరు చూడండి, మీ నాన్నగారు మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి పదవిలో ఉన్నాడు, స్టిల్ నో ఎంపీగా కొనసాగుతున్న పరిస్థితి. సో ఎందుకు మీకు రాజకీయాల్లో రావాలనేటటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందన్న?
మీరన్న ప్రశ్నలోనే సమాధానం ఉంది. నేను చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూస్తూ పెరిగిండే. మన ఇంటికి వచ్చే ప్రజలు కూడా ఎన్ని ఇబ్బందులు పడతారు, ఎన్ని సమస్యలతో వస్తారు. అవి చూడ్డానికి చిన్నవే కానీ వాళ్ళ జీవితంలో చాలా పెద్దది, పెద్ద ఒడిదుడుకు. అది దాటితేనే వాళ్ళ జీవితం మొదలవుతుంది. అటువంటి పరిస్థితుల్లో అట్లాంటి సాయం కోరే ప్రజలకు మనం సాయం చేయాలంటే రెండు రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి అడ్మినిస్ట్రేటివ్ వైపు వెళ్ళాలి, రెండు పొలిటికల్ వైపు వెళ్ళాలి. నేను అడ్మినిస్ట్రేటివ్ వైపు వెళ్ళాలనుకుని సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతుంటే జెడ్పీటీసీగా నాకు రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం దొరికింది. మా కల్వకుర్తి నియోజకవర్గంలో కల్వకుర్తి మండలం ఎస్సీ రిజర్వ్డ్ జెడ్పీటీసీగా రావడం వల్ల ఆ రోజు నేను జెడ్పీటీసీగా పోటీ చేయడం జరిగింది.
ఓకే, జెడ్పీటీసీకి రిజైన్ చేసి మళ్ళీ ఇటువైపు వచ్చినట్టున్నారు కదా భారతీయ జనతా పార్టీ. ఏం నచ్చిందన్న బీజేపీలో?
భారతీయ జనతా పార్టీ ఒక దేశపు గుండె చప్పుడు.
ఓకే
మన భారతదేశంలో దేశ భద్రతను కాపాడేది భారతీయ జనతా పార్టీ. దాదాపు నలభై కోట్ల భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు ఉన్నారంటే కొన్ని దేశాల జనాభా కంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు. ఒక దేశం కోసం, ఒక దేశ సమగ్రతను కాపాడడం కోసం, అందరూ వసుదైక కుటుంబంగా ఉండడానికి భారతదేశానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ అవసరం. అందుకోసమే నేను మా నాన్నగారు ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయిన వెంటనే వారు ఎంతో పెద్ద మనసుతో నాకు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది.
ఓకే, సో ఇన్ని రోజులు జెడ్పీటీసీగా ఉన్నారు, ఎంపీ అంటే కొంచెం కీలకమైనటువంటి అంశాలతో ముడిపడినటువంటి రాజకీయం ఉంటుంది. సో అన్నిటినీ తట్టుకొని ముందుకు పోవడానికి రెడీగా ఉన్నారు?
ప్రజలకు సేవ చేయడం మాకు కొత్త ఏం కాదు. అయినప్పటికీ మీరు అన్నట్టుగా ఎంపీ అనేది పరిధి పెద్దగా ఉంటుంది. నేను ఇప్పుడు ఒక మండలానికి జెడ్పీటీసీని, ఎంపీ పరిధిలో యాభై ఆరు మండలాలు ఉన్నాయి మాకు. ఇప్పుడు ఒక మండలం నుంచి యాభై ఆరు మండలాలకు మల్టిప్లై చేసుకోవాల్సి వస్తుంది. కానీ నాన్నగారు ఎంపీగా ఉన్నప్పుడు కూడా నేను నాగర్ కర్నూలు జిల్లాలో జెడ్పీటీసీగా ఉన్నప్పుడు అన్ని మండలాలను నేనే సమన్వయపరిచేవాడిని. అదే కాకుండా నేను జెడ్పీటీసీల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా ఉండడం వల్ల ఈ అనుభవం నాకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
భరత్ ప్రసాద్ అంటే మీరు చూడండి, నాగర్ కర్నూలులో ఒక ఊపు ఉంటుంది, యూత్ ఫాలోయింగ్, యూత్ అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకన్నా అంటే యూత్ మీ దగ్గరికి ఎప్పుడు వస్తూ ఉంటారు, ఎందుకు ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, దేనికి?
ఒక యువకుడిగా నాకు అవకాశం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. నేను బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నాకు జెడ్పీటీసీగా అవకాశం ఇచ్చినప్పటికీ జెడ్పీ చైర్మన్గా చదువుకున్న వాళ్ళు వద్దని అప్పటి ఎమ్మెల్యేలు అడ్డం పడ్డం జరిగింది. కానీ జెడ్పీ చైర్మన్గా వాళ్ళు ఇవ్వకపోయినా, ఒక సీఎంని గెలవనీయకపోయినా, ఒక ప్రధానమంత్రి ఈరోజు వచ్చి నన్ను గెలిపించడానికి నాగర్ కర్నూలు గడ్డపైకి వచ్చి భరత్ను దీవించి పార్లమెంట్కి పంపించండి, మీ నాగర్ కర్నూలు అభివృద్ధి నేను చేసి చూపిస్తాను నరేంద్ర మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది. యువతకు ఒక దిశానిర్దేశం చేసే విశ్వగురు నరేంద్ర మోడీ గారు భారతదేశ యువకులందరికీ కూడా ఆదర్శప్రాయుడు, మరో వివేకానందుడు మా నరేంద్ర మోడీ గారు.
ఓకే, చాలా మంది యూత్ ఫాలోయింగ్ ఉంటుంది మీకు. అంటే ఎందుకన్నా మిమ్మల్ని చూసి ఎందుకు వస్తారు యూత్, అంత అట్రాక్షన్ ఎందుకు ఉంటుంది?
నేను కూడా వాళ్ళలో ఒకరిని, ఒక కుటుంబ సభ్యుడి, వాళ్ళ ఇంట్లో బిడ్డని, వాళ్ళ అన్నని. కాబట్టి యువత అంతా కూడా కలిసి పనిచేద్దాం, మన ఇంటికి మన అన్న వచ్చిండనే ఒక భావనతో నన్ను హక్కును చేర్చుకుంటారు.
సో నాగర్ కర్నూలులో కీలకమైనటువంటి నేతలు ఉన్నారు, కీ రోల్ పాత్ర పోషించే నేతలు మల్లు రవి గారు ఉన్నారు, ఓవైపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నాడు. ఎట్లన్నా వాళ్ళతో ఢీకొనేటటువంటి సత్తా ఉందా? మనం గట్టిగా ఫైట్ కలిగేటటువంటి ఆలోచన ఏమైనా ఉందా?
ఏ పార్టీ అయినా గెలవడానికి పనిచేస్తుందేమో కానీ అల్టిమేట్గా పనిచేయాల్సింది గెలిచిన వ్యక్తి ప్రజల కోసమే పనిచేయాలి. ఆ ప్రజల కోసం పనిచేసే వాళ్ళం కాబట్టి మమ్మల్ని గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం. మల్లు రవి గారు చాలా సీనియర్. అటువంటి వ్యక్తికి మొన్నే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అని ఇచ్చి గౌరవించింది. అయినప్పటికీ ఆయన మళ్ళీ వచ్చారు. ఆయన ఇప్పుడు తర్వాత కూడా ఆయనకు ఆ పదవి ఇస్తారు, ఆయనకు తగిన గౌరవం ఇస్తారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇంతవరకు ఒక సర్పంచ్గా గెలవలేని వ్యక్తి. ఆయన ఎంపీ స్థాయికి అర్హుడు కాదు. ఆయన సిర్పూర్లో పోటీ చేసి ఓడిపోయిండు.
ఆయన సర్పంచ్గా లేనప్పుడు మీరు జెడ్పీటీసీ.
అవును, ఆయనకు ఏమాత్రం రాజకీయ అనుభవం లేదు. ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి కనీసం ఒక్క సీటు కూడా గెలిపించుకోలేని వ్యక్తి. అదేవిధంగా ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి సొంత ఇలాఖా అని చెప్పుకుంటున్న నాగర్ కర్నూలు పార్లమెంట్లో నిలబడకుండా పారిపోయి అక్కడెక్కడో సిర్పూర్లో బార్డర్లో నిలబడిన వ్యక్తి అక్కడ కూడా ఓడగొట్టి పంపిస్తే దిక్కు తోచక ఈరోజు కందనూలు గడ్డపైకి వచ్చి మీ బిడ్డను అని చెప్పుకొని ఓట్లను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఓకే.
నాగర్ కర్నూలు ప్రజలు అంత అమాయకులేం కాదు, వారికి అన్ని విషయాలు తెలుసు. భవిష్యత్తులో వాళ్ళ బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తారు. గత ఐదు సంవత్సరాల్లో మీరు చెప్పిన మహామహులు ఇద్దరికంటే నేనే ఎక్కువ ఫీల్డ్లో ఉండి పనిచేసిన, నా గురించి ఎక్కువ తెలుసు. నేనే అధికారులతో మాట్లాడినా, నేనే పోలీస్ కేసు అయితే వాళ్ళని విడిపించిన, నేనే హాస్పిటల్లో జాయిన్ అయితే పోయి పలకరించిన. నాకంటే దగ్గర వాడు, నా అంత లోకల్ వాడు ఆ నగర్ ప్రజల్లో ఈ ఇద్దరికంటే కూడా నేనే ముందుంటాను.
ఓకే, సో మీరు బీఆర్ఎస్ పార్టీలో కీ రోల్ పాత్ర మీది, చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. మ్యాక్సిమం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మీతో టచ్లో ఉంటారు. సో సడన్గా బీఆర్ఎస్ నుండి భారతీయ జనతా పార్టీ అంటే ఏమన్నా రిగ్రెట్ ఫీల్ అయ్యారు అన్న వాళ్ళ అవును ఇబ్బంది పడరా?
వాస్తవానికి నాన్నగారు ముప్పై ఏళ్ళు రాజకీయాలు ఉన్నప్పటి నుంచి శత్రువు వచ్చి సాయం అడిగినా చేసే గుణం అయినది. అటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా మేము పార్టీలు చూడలేదు. రాజకీయ పార్టీ అనేది నిలబడ్డానికి మాత్రమే, సేవ చేయడానికి పార్టీలు అవసరం లే. అవసరం అంటూ మన తలుపు తడితే మనం సాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నాన్నగారు పార్టీలకు అతీతంగా పనిచేసారు. ఇప్పుడు కూడా పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఓటేసి మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, ఏమన్నా పంచాయతీ అన్న మీకు బీఆర్ఎస్ పార్టీకి ఏమన్నా పంచాయతీ వచ్చారా ఎట్లా?
ఒక పంచాయతీ అనే కాదు, ఒక ఆత్మగౌరవాన్ని చంపుకుని ఎక్కడ ఉండలేము. ఇప్పుడు మేము ఆత్మగౌరవం చంపుకుని ఉండలేము, బానిసలుగా ఉండలేమని మేము బయటికి వచ్చినాం. ఒక అతను బానిసలుగా బతుకుతా నేనని అందులోకి వెళ్ళి టికెట్ తెచ్చుకున్నాడు. మీరు గమనిస్తే ఆల్రెడీ ఎంపీ టికెట్ ఇచ్చినా వద్దని వదిలేసి పారిపోతున్నారు పార్టీల నుంచి.
<laughs> అవును అవును.
అయితే అందరూ బయట గురకనికే ఒక మంట మంట ఉంది ఇంటికి, అందరూ మంట ఉందని బయటికి పారిపోతుంటే లోపల వెచ్చగా ఉందని ఒక ఆయన లోపల కురికిండంట. ఇప్పుడున్న వచ్చిన ఆయన పరిస్థితి అదే, వచ్చి పోటీ చేస్తున్నాడు, ఆ మంటల్లోనే భస్మం అయిపోతాడు.
ఓకే, అంటే ఎట్లన్నా మీరు పార్టీ చేంజ్ చేసిరు, ప్లస్ మీరు ఒక కీలకమైనటువంటి రోల్లో ఉన్నారు, ఇప్పుడు ఎంపీ టికెట్ కూడా వచ్చింది. ఈ వారసత్వ రాజకీయాన్ని ఏమైనా ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా? గతంలో మీ నాన్నగారు ఎంపీగా కూడా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మీరు ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు, ఏమన్నా చూ అవకాశం?
నేను నాన్నగారు ఎంపీగా ఉన్నప్పుడే నేను జెడ్పీటీసీగా పోటీ చేసిన.
ఎస్.
నాన్నగారు ఎంపీగా చేసేప్పుడే నేను జెడ్పీటీసీగా సక్సెస్ఫుల్ అయినా. మా జిల్లాలో సక్సెస్ఫుల్ జెడ్పీటీసీగా నేను ఉన్నాను. ఆయన బాధ్యతలు కూడా నేను సగం నిర్వర్తించినాను. ఈ అనుభవం కేవలం వారసత్వం కాదు, ఆ వారసత్వంలో సేవా గుణాన్ని, ఆయన సేవా గుణాన్ని నేను వారసత్వంగా తీసుకుంటాను. ఆయన ప్రజలకు చేసిన మంచిని నేను వారసత్వంగా తీసుకొని ప్రజలకు ముందు సేవ చేస్తూ ముందుకెళ్తాను.
సో గతంలో నాన్నగారిని గెలిపించారు, రాములు అంటే తెలియనటువంటి వ్యక్తి ఎవరు లేరు, క్లీన్ షీట్ పొలిటీషియన్ అనేటటువంటి ఒక మంచి పేరు వచ్చింది. సో సడన్ గా మీరు వచ్చేసారు మళ్ళీ. సో ఎట్లా పబ్లిక్ ని ఏ విధంగా మోటివేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది? పబ్లిక్ భరతనకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారన్న?
వాళ్ళు నన్ను ఎత్తుకొని పెరిగి పెంచిన వాళ్ళు నా నియోజకవర్గ ప్రజలు. నేను మూడో తరగతి ఉన్నప్పటి నుంచే నాన్న ఎమ్మెల్యేగా ఉండే నన్ను ఎత్తుకొని పెంచిన వాళ్ళు ఈరోజు నాకు కూడా నిన్ను ఎత్తుకొని తిప్పినాం, నువ్వు ఎంపీగా అవుతున్నావు, నా బిడ్డ ఎంపీగా అవుతున్నాడని వాళ్ళు మనస్ఫూర్తిగా దీవిస్తున్నారు. యువకులంతా కూడా మా రిప్రజెంటేటివ్, మా ఏజ్ గ్రూప్ రిప్రజెంటేటివ్ ఒకరు పార్లమెంట్లో ఉండి మా సమస్యలు, మా ఉపాధి కల్పనకు పోట్లాడేవాడు ఒకడు ఉన్నాడు అని అనుకుంటున్నారు. ఇటువంటి అద్భుతమైన సందర్భం బహుశా ఏ వ్యక్తికి కలగదనుకుంటున్నాను.
ఓకే, సో గతంలో నాన్నగారు ఎంపీగా కూడా ఉన్నారు కాబట్టి సో ఎట్లా అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా స్పీడప్ చేశారు అన్నప్పుడు గతంలో ఉన్నప్పుడు? సో ఇప్పుడు ఇప్పుడు వస్తే మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
గతం గతంలో మేము బీఆర్ఎస్లో ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వేరు, కేంద్ర ప్రభుత్వం వేరు.
ఎస్.
కేంద్రంలో బీజేపీ ఉండింది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారాలన్నీ కూడా పూర్తిగా ఎమ్మెల్యేలకు అప్పచెప్పారు.
అవును.
ఎంపీ పోయి అడిగితే నీకేం సంబంధం, ఎమ్మెల్యే చూస్తాడు పో అనేటోళ్ళు.
కానీ ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవం విలువ ఎంపీలకు కానీ, లోకల్ బాడీలో సర్పంచ్లకు కానీ, జెడ్పీటీసీలకు కానీ, ఎంపీటీసీలకు కానీ ఎవరికి కూడా దక్కలేదు. ఆ తర్వాత కేంద్రాన్ని మేము అప్రోచ్ అయినప్పుడు మా ప్రాంతానికి ఈ నిధులు కావాలి, ఈ సమస్యలు తీర్చాలి అని అడిగినప్పుడు మాకు కల్వకుర్తి నుంచి తిరుపతి వరకు పద్దెనిమిది వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవే ప్రపోజ్ చేసింది.
ఓకే.
అందులో ఒక సస్పెన్షన్ బ్రిడ్జ్ సోమశిల దగ్గర దేశంలోనే అత్యున్నత టెక్నాలజీతో సస్పెన్షన్ బ్రిడ్జ్ నది పైన వేస్తుంది.
ఈ విషయంలో సక్సెస్ అయ్యారు.
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినా రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం సాయం చేయలేదు. మా దగ్గర నా మండలంలో రఘువత్పేట అనే గ్రామంలో ఒక హై లెవెల్ బ్రిడ్జ్ కోసం నలభై ఐదు కోట్లు కావాలని నాన్న ఐదేళ్ల నుంచి అడుగుతున్నప్పటికీ లాస్ట్లో ఎలక్షన్లు వస్తాయి కోడ్ పడుతుందనే రెండు రోజుల ముందు సంతకం పెట్టి తీసుకపో అంటే అది మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చినాక దాన్ని హోల్డ్లో పెట్టి పక్కన పెట్టారు ప్రభుత్వం. ఐదేళ్ళు అడిగితే ఒక్క పని కూడా చేయనప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక ఎంపీకి గౌరవం ఇచ్చి విలువ ఇచ్చి మేము కోరిన వెంటనే ఆ నేషనల్ హైవేని శాంక్షన్ చేసింది.
ఓకే.
తరువాత మేము రైల్వే లైన్ కావాలని కోరుకున్నాం. మా ప్రాంతంలో నాగర్ కర్నూలు పార్లమెంట్లో రైల్వే లైన్ అనేది ఒక కలగా మిగిలింది. రైల్వే లైన్ వస్తే గద్వాల, వనపర్తి, కొల్లాపూర్, అచ్చంపేట్, కల్వకుర్తి వరకు కూడా.
సో మీ నెక్స్ట్ టార్గెట్ అదే అనుకుంటా కదా.
ఆ రైల్వే లైన్ వల్ల ఈ ప్రాంతాలన్నింటిలో ఒక మంచి బిజినెస్ సెంటర్స్ ఏర్పడతాయి. ఏర్పడిన తర్వాత జీవనోపాధి కల్పించగలుగుతాం.
మీ టార్గెట్ అదే అన్నట్టుంది. నెక్స్ట్ టార్గెట్ ఈ రైల్వే లైన్ కోసమే మీ టార్గెట్.
ఖచ్చితంగా ఈ రైల్వే లైన్ కోసం నాన్నగారు చాలా కష్టపడితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఎనిమిది కోట్ల రూపాయలు సర్వే కోసం ఇచ్చింది.
ఎస్.
ఇప్పుడు సర్వే నడుస్తుంది. ఈ సర్వే పూర్తయిన వెంబడే మళ్ళీ రైతులకు భూమి విలువ పెరిగింది, దానికి తగిన ల్యాండ్ కంపెన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ కంపెన్సేషన్ ఇస్తూ రైల్వే లైన్ నిర్మించాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో రాబోయేది బీజేపీయే.
సో మీరు ఖచ్చితంగా అక్కడ గెలిస్తే వంద శాతం తీసుకొస్తారు అది.
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చేస్తాం.
ఓకే, మీరు ఓపెన్ స్టేట్మెంట్ ఇది.
అది చిరకాల వాంఛ. హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తాను. ఒక ఐదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం ఆ రోజు నాన్నగారికి కూడా మేము రైల్వే లైన్ సాధిస్తామన్నాం.
ఒకవేళ నాగర్ కర్నూలులో నాగర్ కర్నూలులో భరత్ అన్న గెలిస్తే
ఈ రోజు సర్వే చేపిస్తాం. ముప్పై ఏళ్ల కల, ముప్పై ఏళ్ల కలలో ఏ ఎంపీ కూడా రైల్వే లైన్ తెస్తా అని ఎలక్షన్ల ముందు చెప్పిందే కానీ కనీసం సర్వే చేయించలేకపోయిండు. ఆ సర్వేని ఈ రోజు రాములు గారు ఎంపీగా ఉన్నప్పుడు సర్వే చేస్తున్నాం. రేపు భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో మూడవసారి ప్రధానమంత్రి మోడీ గారు అయిన తర్వాత, మోడీ గారు మొన్న ఒక మాట చెప్పిర్రు, ఇంతవరకు చూసింది ట్రైలరే, ఇప్పుడు సినిమా చూపిస్తామని. ఆ సినిమా ఈ రైల్లో కూర్చొని చూస్తారు అందరు కూడా.
ఓకే, ఒకవేళ భరత్ అన్న నాగర్ కర్నూలులో గెలిస్తే ఫస్ట్ రైల్వే మీదనే ఫోకస్ పెడతారా?
ఖచ్చితంగా పెడతాను, ఫస్ట్ డే నుంచే పెడతాను.
వంద శాతం.
ఫ్రమ్ డే వన్ పార్లమెంట్లో నా గలం నాగర్ కర్నూలు ప్రజల రైల్వే లైన్ గురించి.
సో ఖచ్చితంగా ఆ అంశంలోనే ఉండాలి మీరు.
ఖచ్చితంగా ఉంటాం.
ఓకే.
మేము పనిచేసేదే ప్రజల కోసం. ఆ ప్రజలకు పనిచేయడానికే మమ్మల్ని ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు. మోడీ గారిని మరొకసారి ప్రధానమంత్రి ఎందుకు గెలుద్దాం? మా ప్రాంత అభివృద్ధి అడిగిన వెంటనే మోడీ గారు నాగర్ కర్నూలుకు వచ్చి ఫస్ట్ మీటింగ్ నా నాగర్ కర్నూలు గడ్డపై జరిగింది మొన్న ఎలక్షన్స్.
ఎస్.
నాకు టికెట్ అనౌన్స్ చేసిన పది రోజుల్లో మీటింగ్ జరిగింది. అటువంటి మీటింగ్కి మోడీ గారు ఎందుకు వచ్చారు? నాగర్ కర్నూలుపై ప్రత్యేక దృష్టి సారించడానికి వచ్చారు.
ఓకే.
మీకు బీఆర్ఎస్ కోటేస్తే ఏమొస్తుంది? వేస్ట్ అయిపోతుంది. ఒక సీఎం కాలేడు, ఒకరు పిఎం కాలేరు, ఏది కాలేరు. పోయి మాట్లాడతా మాట్లాడతా ఎవరు మాట్లాడనిస్తారు? నేను పార్లమెంట్లో నీ ఇష్టం ఉన్నంత అది పోయి ప్రెస్ మీట్ మాట్లాడనీకి క్వశ్చన్ అవర్ ఉంటుంది, దానికి టైం ఇస్తారు. ఆ టైం ప్రకారం నీకు పార్టీకి నీ నిమిషాలు ఉంటుంది, అన్ని నిమిషాలు మాత్రమే నువ్వు మాట్లాడాలా. చదువుకున్నోడు లెక్క గిన్ని నిమిషాలే మాట్లాడారు, అన్ని నిమిషాలే మాట్లాడారు అంటే ఎట్లా? ఒక ఐపీఎస్ చదివిన వ్యక్తికి ఒక పార్లమెంట్ లో సిస్టమ్, దానికి క్వశ్చన్ అవర్ తెలియదు, జీరో అవర్ తెలియదు, ఏది తెలియకుండా ఆరు నిమిషాలే మాట్లాడి ఏడు నిమిషాలు మాట్లాడి అని పిచ్చి ప్రేలాపన చేస్తున్నాడు. కనీసం అసలు ఆ వ్యవస్థ ఎట్లుంటుందో తెలుసా? క్వశ్చన్ ఎప్పుడు అడుగుతారో తెలుసా? ఎవరిని మాట్లాడమంటారు, ఏ పార్టీకి ఎంత టైం ఇస్తారు అనే విషయాలు కూడా కనీస అవగాహన లేని వ్యక్తులు ఈ రోజు పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తూ ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇక ప్రజలు చీత్కరించుకుంటున్నారు.
ఒకవేళ భరత్ అన్న ఇటు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీకి వచ్చిండు, సో నాన్నగారు కూడా వచ్చినటువంటి పరిస్థితి, కేసీఆర్ మమ్మల్ని కాదని పోతారా అని చెప్పి మిమ్మల్ని ఓడగొట్టడానికి ఎన్ని వ్యూహాలు రచించినా ఓ రెండు వందల మూడు వందల కోట్లు పెట్టినా కూడా ఎట్లా ఎట్లా చూస్తారా?
ఇది రాజకీయ
తట్టుకుంటారా? కేసీఆర్ వ్యూహాలను తట్టుకుంటాడా భరత్ అన్న?
కేసీఆర్ వ్యూహాలే కాదు, పద్మ వ్యూహాలైనా ప్రజలు చెల్లా చెదురు చేసి కారు తీసుకెళ్లి షెడ్లో పడేసారు. షెడ్లో ఉన్న కారు ఎంత సౌండ్ చేసినా అక్కడనే ఉంటుంది కానీ బయటికి రాదు. ఇంకా గట్టిగా రైజ్ చేస్తే ఉన్నాయి కూడా జాయింట్లన్నీ ఊడిపోయి కింద పడుతుంది.
సో ఇంత డౌన్ టు ఎర్త్ ఉన్నటువంటి భరత్ అన్న ఎంపీ ఎన్నికలలో డబ్బులు పంచుతూ ఉంటాడు ఇతర పార్టీలో. మీరు ఎట్లా ఎన్ని కోట్లు ఈసారి ఎన్ని కోట్లు టార్గెట్ పెట్టుకుని పంచనీకి?
ప్రజల అభిమానాన్ని కొనేంత డబ్బులు ఎవరు సంపాదించలే. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఈ రోజు ఓడిపోయి మాకు సర్పంచ్గా పోటీ చేస్తాం అనే పరిధికి దిగజారిర్రు. డబ్బులు కాదు, ప్రజల మనసు గెలుచుకోరు. ప్రజల మనసు ఎన్ని వేల కోట్లైనా కూడా పెట్టినా అందని ఆస్తి.
ఓకే, సో ఫైనల్ చెప్పండి అన్న పబ్లిక్కి భరత్ అన్నకి ఎందుకు ఓటేయాలి?
భరత్ అనే వ్యక్తి కంటే కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి కోసం మన భారత జాతి ఆయనకు కృతజ్ఞతగా ఓటేయాలి. అయోధ్య రామ మందిరం నిర్మించినందుకు ఓటేయాలి, మన భారతీయతను కాపాడుతున్నందుకు ఓటేయాలి. మనందరం కూడా ఒకరు క్రిస్టియన్ ఒకరు ముస్లిం అని పార్టీలు విడదీస్తున్నాయి కానీ భారత ప్రభుత్వం ఎప్పుడు విడదీయలేదు. ప్రతి మతానికి ప్రతి కులానికి కూడా ఆయన మంచి మంచి స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేసినారు. ఫర్ ఎగ్జాంపుల్ మన విశ్వకర్మ యోజన అని చెప్పేసి చేతి వృత్తుల వారికి ఒక స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేసినారు. మూడు లక్షల రుణాలు తీసుకొని ముద్రా స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసినారు. ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల రుణాలు తీసుకోవచ్చు అని పది లక్షల వరకు దాన్ని పెంపొందించారు. దాన్ని కొత్త మేనిఫెస్టోలో పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పొడిగించారు. ఒక యువత, ఏమీ లేని యువత, ఆయనకు ఉపాధి లేదు, కానీ ఆయనకు లోన్ కావాలంటే ఎటు పోవాలి, ఎవరిని అడగాలి? కానీ ముద్రా స్కీమ్ కింద మీకు ఇరవై లక్షల రూపాయలు భారత ప్రభుత్వం నీకు నీ కుటుంబానికి బాసటగా నిలబడుతుందంటే ఆ పరిస్థితుల్లో అతనికి అతను దేవుడిచ్చిన వరంగానే దాన్ని భావిస్తాడు. కాబట్టి భారత జాతికి, భారతదేశానికి ఒక ఉపాధి కల్పన చేయడానికి మోడీ గారు గొప్ప సంకల్పంతో ముందుకెళ్తున్నప్పుడు ఆయన కృతజ్ఞతగా మనం భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి.
ఓకే,
నాకెందుకు ఓటేయాలంటే భారతీయ జనతా పార్టీ జెడ్పీ చైర్మన్ గా కాదన్న బీఆర్ఎస్ పార్టీని కాదని ఇతను పని చేయగల సమర్థుడు, భవిష్యత్తులో గొప్ప నాయకుడు అవుతాడని నా మీద నమ్మకంతో ఇప్పటి నుంచి ముప్పై ఆరేళ్ళ నేను నరేంద్ర మోడీ గారిని గొప్ప దేశంలోనే కాదు ప్రపంచంలోనే విశ్వగురువుగా పూజిస్తుంటే నన్ను ఆయన నువ్వు నాతో పాటు వచ్చి ఉండు, నేను కూర్చునే లోక్సభలో నువ్వు కూర్చొని నన్ను చూసి నువ్వు నేర్చుకో అనే గొప్ప అవకాశం నాకు కల్పిస్తాడు. ఇప్పుడు ఆ అవకాశాన్ని మన ప్రాంతం మొత్తానికి ఇచ్చిన దానిగా భావించి యువకులు, ముఖ్యంగా మహిళలు దీన్ని సద్వినియోగపరచుకొని మనం కృతజ్ఞత తెలిపి ఆయనకు మనం ఇచ్చే ఒకే ఒక కృతజ్ఞత ఏంటంటే అది ఓటు రూపంలోనే వెళ్తుంది. మనం ఎన్ని ఎక్కువ ఓట్లు వేస్తే మోడీ గారికి అంత సమర్థించినట్టు.
yeah, so thank you so much అన్న.
Thank you తమ్ముడు.
సో ఇది అన్నతో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి manamtv. నెక్స్ట్ గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.